కష్టం ఎవరిది కథ. రచన కాశీవరపు వెంకటసుబ్బయ్య. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పగిడాల కుడాల గ్రామాల మధ్య దూరం ఇరవై కిలోమీటర్లు. రెండు గ్రామాలు తూర్పు పడమర దిశల్లో ఒకదానికొకటి ఎదురెదురుగా ఉన్నాయి. పగిడాలలో ఉండే ఉదయ్, కుడాలలో ఉండే విజయ్ ఇద్దరూ ప్రాణ స్నేహితులు. ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు. ఒకరిని ఒకరు చూసుకోంది వారికి పొద్దుపోదు. ఉదయ్ ఉదయమే పగిడాలలో కాలినడకన బయలుదేరి పది కిలోమీటర్ల దూరం ప్రయాణించి పగిడాల కుడాల గ్రామాల సరిహద్దు చేరుకొని మిత్రుడి కోసం ఎదురు చూస్తూ వేచి ఉంటాడు. అదేవిధంగా అదే సమయంలో కుడాలలో విజయ్ కూడా బయలుదేరి పది కిలోమీటర్లు నడిచి రెండు ఊర్ల సరిహద్దు ప్రాంతం చేరుకొని మిత్రుణ్ణి కలుసుకుంటాడు. ఇద్దరు స్నేహితులు అక్కడే ఉన్న భారీ ఓడల మర్రిమాను చుట్టూ ఉన్న విశాలమైన అరుగు మీద కూర్చొని ముచ్చటించుకుంటారు, కబుర్లు చెప్పుకుంటారు. సమాజంలో వస్తున్న మార్పులపైన, నడుస్తున్న రాజకీయాలపైన, ప్రజల్లో నైతిక విలువలు పడిపోతున్న తీరుపైన, జనం వావి వరసలు పాటించకుండా అక్రమ సంబంధాలు సాగిస్తున్న విధానంపైన, పెరిగిపోతున్న హింసా ప్రవృత్తిపైన, క్షీణిస్తున్న మానవ సంబంధాలపైన, మానవుల్లో అంతరిస్తున్న కరుణ, దయ, ప్రేమ, అభిమానాలపైన, పతనమవుతున్న వస్తు నాణ్యతపైన చెప్పుకొని తెగ బాధపడిపోతూ ఉంటారు. ఈ అన్నిటికీ కారణం మనుషుల్లో పాపభీతి, దైవభక్తి తగ్గిపోవడమే అని తేల్చిపారేస్తారు. ప్రపంచం న్యాయం, ధర్మం వైపు, నీతి నిజాయితీ వైపు పయనించాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు. అప్పటికి సూర్యుడు పడమటి వైపుకు వాల్తాడు. స్నేహితులిద్దరూ ఆలోచనలకు, ముచ్చట్లకు, కబుర్లకు ఆ రోజుకు స్వస్తి చెప్పి ఇక రేపు కలుద్దామని టాటా వీడ్కోలు చెప్పుకొని స్వస్థలాలకు తిరుగు పయనమవుతారు. ఇదే వారి రోజువారీ దినచర్య. అలా కలిసిన ఒకరోజు ఇద్దరు స్నేహితులు తీవ్రంగా ముచ్చటించుకుంటూ తల వేడెక్కేంతగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒక చిరు వ్యాపారస్తుడు ఆ మర్రి చెట్టు అరుగు మీద మామిడి పండ్ల గంపను దింపుతాడు. అరుగు మీద కూర్చున్న బాటసార్లు తలా ఒక పండు కొనుక్కొని తింటూ ఉంటారు. ఈ ఇద్దరు మిత్రులు ఉదయ్, విజయ్లు కూడా ఒక పండును కొని ఇద్దరూ సమానంగా కోసుకొని తింటారు. మామిడి పండు తినగా ముట్టె మిగులుతుంది. దీన్ని ఏం చేయాలని ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు.
మన ఇద్దరి స్నేహానికి గుర్తుగా ఈ విత్తును భూమిలో పాతిపెట్టి పెంచుదాం. రోజూ ఇద్దరం చెరొక కడవనీళ్లు మోసుకొచ్చి చెట్టుకు పోద్దాం. కాపుకొచ్చిన తర్వాత ఫలసాయాన్ని ఇద్దరం సమానంగా పంచుకుందామని ఒక ఒప్పందానికి వస్తారు. అనుకున్న విధంగానే విత్తనాన్ని అక్కడే ఒక మంచి చోట పాతిపెట్టి పాదు చేసి నీళ్లు పోసి పెంచుతారు. ప్రతిరోజూ ఇద్దరూ ఉదయమే చెరొక కడవ నీళ్లు భుజానికి ఎత్తుకొని బయలుదేరి వచ్చి పాదులో పోసి చాలినంతసేపు మాట్లాడుకొని తిరుగు ప్రయాణం అవుతూ ఉంటారు. నాటిన మామిడి విత్తనం మోసు వేసి మొక్కై మారాకు వేసి మానై పూత పూసి మామిడి చెట్టు కాయలు కాస్తుంది. ఉదయ్ విజయులు మామిడి చెట్టు చుట్టూ అరుగు కట్టి తెచ్చిన నీళ్లు చెట్టుకు పోసి తెచ్చుకున్న అన్నం ఆ అరుగు మీద కూర్చుని తిని కొద్దిసేపు కబుర్లు చెప్పుకొని కొద్దిసేపు మామిడి చెట్టు అరుగు మీద పడుకొని సేద తీర్చుకొని ఎవరి ఊరికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. మామిడికాయలు మాగి పండ్లైన తర్వాత పండ్లను సమపాళ్లలో పంచుకొని సొమ్ము చేసుకొని ఆదాయం పొందుతారు. ఇందులో కష్టం ఆదాయం అన్నీ సమానంగా పంచుకోవడంలో ఇద్దరికీ ఎటువంటి తగరారు వివాదం రాలేదు. ఇలా ఎన్నో సంవత్సరాలు సాగింది, సాగుతూనే ఉంది. ఆ మామిడి చెట్టు వారిద్దరి స్నేహానికి తార్కాణంగా అలా నిలిచిపోయింది. ఈ ఇద్దరి స్నేహితుల కథను అక్కడే మర్రి చెట్టు అరుగు మీద ఎప్పటినుంచో నివాసముంటూ ఈ ఇద్దరినీ గమనిస్తున్న ఒక సాధువు అదే అరుగుపై కూర్చున్న బాటసార్లకు వీరి ఉదంతం చెప్పి, చెట్టు పోషణలో గాని ఫలసాయంలో గాని ఇద్దరికీ సమానమే అయినప్పటికీ అందులో ఒకరికి కష్టం ఎక్కువ ఉంది. అది ఆ స్నేహితులకు కూడా తెలీదు. అదేదో మీరు చెప్పండి చూద్దాం అన్నాడు ఆ సాధువు బాటసారులతో. కథంతా విన్న బాటసార్లు ఎక్కువ కష్టం ఎవరికో అంతుపట్టక ఆసక్తిగా సాధువును చూశారు. అన్నిట్లో సమానమైనప్పుడు కష్టం ఎవరికి ఎక్కువో అంతుపట్టడం లేదు, మీరే చెప్పండి స్వామి అని సాధువును కుతూహలంగా అడిగారు బాటసార్లు. సరే, నేనే చెబుతాను వినండి. ఉదయ్ తూర్పు దిక్కు నుంచి ఉదయాన్నే బయలుదేరి ఇక్కడికి వస్తాడు. అతనికి సూర్యుని ఎండ వీపుకు మాత్రమే తగులుతుంది. మళ్ళీ తిరిగి వెళ్ళేప్పుడు సూర్యుడు పడమటి వైపు ఉంటాడు కాబట్టి ఉదయ్కి ఎండ మళ్ళీ వీపుకే తగులుతుంది. అది పెద్దగా బాధ అనిపించదు. కానీ విజయ్ది అలా కాదు. ఉదయం బయలుదేరేటప్పుడు సూర్యుడు తూర్పు దిక్కున ఉండడం వల్ల అతని ముఖం మీద ఎండ పడుతుంది. తిరిగి సాయంత్రం బయలుదేరేటప్పుడు సూర్యుడు పడమటి దశన ఉండడం వల్ల విజయ్కి మళ్ళీ ముఖం మీదనే ఎండ పడుతుంది. ఇది చాలా బాధాకరం. కాబట్టి కష్టం విజయ్ది తేల్చి చెప్పాడు సాధువు. విన్న బాటసార్లు నిగూఢంగా ఉన్న కష్టాన్ని తెలుసుకొని ఆశ్చర్యపోయారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.